ప్రయాసాలు అన్ని పడ్డా కూడా మానవుడికి విశ్రాంతి ఉందా అంటే విశ్రాంతి లేదు. ఈ విశ్రాంతి కొరకు మానవుడు చేయవలసిన పని ఏంటి, మానవుడు చేయవలసిన కష్టం ఏంటంటే ఏమీ లేదు, కేవలం ప్రార్థనే. ఏంటి ఆ ప్రార్థన అంటే, నేను ఒక పాపిని, పాపిని నా కొరకు యేసు ప్రభు శిలువలో రక్తం కార్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, అది నా కొరకే అని ప్రార్థన చేసి చాలు, వాని ప్రయాసం నుంచి వాడు విడుదల పొంది విశ్రాంతి పొందేటటువంటి వాడిగా ఉంటాడు. అందుకే దేవుని వాక్యంలో రాస్తుంది, ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడుదానా, ఆదరణ లేక ఉన్నదానా, నేను నిన్ను నీలాంజనములతో కట్టేది. అంటే మానవ జీవితం ఎలా ఉందంటే చాలా ప్రయాసంతో ఉంది. ఈ ప్రయాసాలన్నీ పోగొట్టుకున్నట్టు కొరకు మనుషులు ఏం చేస్తున్నారంటే డబ్బు సంపాదిస్తున్నారు, పేర్లు సంపాదించుకుంటున్నారు, ఆస్తులు సంపాదించుకుంటున్నారు, తర్వాత విలాసవంతమైన జీవితాన్ని జీవించాలని నిశ్చయించుకొని విలాసవంతమైన జీవితాన్ని జీవించి చూస్తున్నారు, కానీ విశ్రాంతి కలగట్లేదు. నా జీవితంలో నేను కూడా చాలా విలాసవంతంగా జీవించాను, కానీ విశ్రాంతి దొరకక ఒకరోజు ఫ్యాన్కి ఊరేసుకుని చచ్చిపోదాం అనుకున్నాను. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశానో, నిజంగా చెప్తున్నాను, ఆ విలాసవంతమైన జీవితం లేదు, కానీ విశ్రాంతి అనేది లోపల ఉంది. ఈ విశ్రాంతి మామూలు విశ్రాంతి కాదు. యేసుప్రభు అన్నాడు, లోకం ఇచ్చినట్లుగా కాదు, నేను నీకు అనుగ్రహిస్తున్నాను, ఇది నేను నీకు అనుగ్రహిస్తున్నాను. లోకం ఇచ్చేదంటే ఇవన్నీ ఉంటే విశ్రాంతి, శాంతి. ఇవన్నీ లేకపోతే విశ్రాంతి లేదు, శాంతి లేదు. ఒకవేళ మనలో ఒక 100 మంది వ్యతిరేకిస్తుంటే మన దేవుని మందిరంలో ఉండగలమంటే ఉండలేం. అయితే నా జీవితంలో నేను చూడగలిగాను, అంటే నేను ఉండే పరిస్థితిని బట్టి నన్ను చాలా మంది వ్యతిరేకించారు. అయితే ఆ పరిస్థితుల్లో కూడా నేను దేవుని మందిరంలో ఉండగలిగాను. అది ఎంత ఇంపాసిబుల్ విషయం అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. 20 సంవత్సరాల తర్వాత అర్థమైంది అంటే అట్లా ఉండడం చాలా కష్టమైన విషయం. ఒకవేళ మనకి ఎవరైనా వాక్యం గట్టిగా చెప్తుంటే వాళ్ళ వాక్యం వినడమే కష్టం. అది ఒక చర్చిలో అందరూ మనం అపోజ్ చేస్తుంటే ఆ చర్చిలో ఉండడం అంటే ఎంత కష్టం అది. అయితే దేవుడు ఆ విశ్రాంతిని ఇచ్చాడు. అది హృదయంలో ఉంది. కేవలం అది ప్రార్థన ద్వారా ప్రభా పాపిని నన్ను కరుణించు, నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేశాను. ఆ రోజు నా హృదయంలో విశ్రాంతి దొరికింది. ఇలాంటి ఎన్ని పరిస్థితులు కూడా ఆ విశ్రాంతిని, ఆ శాంతిని నేను అనుభవించగలుగుతున్నాను. ఈ విషయం మనకి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, మానవ జీవితంలో విశ్రాంతి కావాలి అంటే నువ్వు ఎవరైనా సరే ఈ భక్తి జీవితం ద్వారా కానీ, ఈ ప్రార్థన వీటి ద్వారా కానీ నీవు విశ్రాంతి పొందలేవు. కేవలం దేవుని దగ్గర పాప క్షమాపణ పొంది, ప్రభా పాపిని నన్ను కరుణించు, నన్ను క్షమించు, నన్ను బిడ్డగా చేసుకోండి చాలు, నువ్వు విశ్రాంతి పొందేటటువంటి వాడిగా ఉంటావు. మూడోదిగా చూడండి.